అసలు ఏ ఇయర్లో వచ్చారు? ఎన్ని ఇయర్స్ అయింది ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చి?
Degree two thousand nine to twelve అయింది నాది.
ఓకే.
డిగ్రీ అయిన తర్వాత డిగ్రీలోనే కొంచెం మనకి పిచ్చి ఉండేది అనమాట, సినిమాల్లోకి వెళ్దామని.
హ్మ్.
ఇంకా తర్వాత ఎం ఎంబీఏకి ఎంబీఏ ఎంసీఏకి అప్లై చేశాను అనమాట. ఐసెట్ ఉంటుంది.
హ్మ్.
సో అది చేసినప్పుడు మోహన్ బాబు కాలేజ్ కొడదామని చూసాను అనమాట. యూనివర్సిటీ ఉండేది, మోహన్ బాబు యూనివర్సిటీ, విద్యానికేతన్, తిరుపతిలో.
ఓకే. హ్మ్.
తిరుపతి ఆర్ట్స్ కాలేజ్ నేను చేసిన డిగ్రీ.
హ్మ్.
కానీ ఆ కాలేజీలో రాలేదు సీటు, వేరే కాలేజీలో సీటు వచ్చింది. అది కాదనుకొని హైదరాబాద్ వచ్చాను అనమాట. గట్కేసర్లో ఒక three year two years M B A చేశాను.
హ్మ్.
ఎంబీఏ చేసిన తర్వాత ఒక టూ ఇయర్స్ అటు ఇటు స్ట్రగుల్ అవుతూ చిన్న చిన్న జాబ్ చేశాను. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు జీతం ఇట్లా కట్ చేస్తే ఇంకా అక్కడి నుంచి ఇండస్ట్రీకి వద్దామని చూస్తూ
హ్మ్. హ్మ్. అంటే ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారా? హీరో అవుదాం అనుకున్నారా? లేదంటే డైరెక్షన్?
డైరెక్టర్ డైరెక్టర్ అవుదామని వచ్చా.
ఆహా! ఓకే.
ఏది అంటే మనకి మరి ఆర్టిస్ట్ అయ్యే క్వాలిటీస్ లేవు, ఓకేనా. సో
మీరు ఆర్టిస్ట్ ఎవరేమో ఆర్టిస్ట్‌లని చెక్కుతారు కదా సార్ ఇట్లా.
అది అంతే, అందుకనే కదా. సో ఆర్టిస్ట్ అయ్యే క్వాలిటీస్ లేవు. సరే ఆర్టిస్ట్ కావాలంటే కొంచెం హైట్ గిట్ అన్నీ ఉండాలి. సో మనకి అవి లేవు.
హ్మ్.
సరే డైరెక్టర్ అవుదామని వచ్చేసి మల్లెమాల ఒకసారి టూ థౌజండ్ సిక్స్టీన్లో అసిస్టెంట్ డైరెక్టర్ కావాలని ఫేస్బుక్లో పోస్ట్ చూసాను అనమాట.
హ్మ్.
మల్లెమాల వాళ్ళు పెట్టారు.
హ్మ్.
సో అది చూసి కాంటాక్ట్ నెంబర్ ఇస్తే కామెంట్లో కాంటాక్ట్ నెంబర్ పిన్ చేసి, ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో.
హ్మ్.
అప్పుడు నా దగ్గర ఫోన్ లేదు.
ఓకే.
ఎవరో బయట ఇట్లా వేరే పని మీద వెళ్తే తమ్ముడు కలిసి అన్న వన్ డే మీ రూమ్లో ఉంటాను, తర్వాత నేను వెళ్తానన్న అంటే ఆ పరిచయం స్ట్రేంజర్ అనమాట. స్ట్రేంజర్ ఏమంటుంది అని తెలియదు, తెలియని స్ట్రేంజర్ని తీసుకొచ్చాను అనమాట.
ఓకే. హ్మ్. <coughs> ఆ!
ఆడిగని స్ట్రగుల్ పడుతున్నారు సినిమా వాళ్ళే. సరే అని పెట్టాను.
హ్మ్.
ఆడి దగ్గర ట్యాబ్ ఉన్నింది.
హ్మ్.
ట్యాబ్లో ఆడి ఫేస్బుక్ చూస్తుంటే అన్న ఇట్లా మల్లెమాలలో అసిస్టెంట్ డైరెక్టర్ అన్న అంటే అవునా ఎదురా బాబు అని. నా నా దగ్గర అప్పుడు కీప్యాడ్ ఫోనే ఉండేది.
ఓకే.
అది తీసుకొని చూసి నేను అక్కడ రిప్లై ఇచ్చాను. కాల్ చేశారు, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేశారు. మెయిన్ అక్కడ ఎందుకు సెలెక్ట్ అయ్యానంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాను, నేనేం చేయగలనని చెప్పాను.
హ్మ్. ఓకే.
అప్పుడు దాకా నాకు నేను జీరో అనమాట, జీరో నాలెడ్జ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చెప్పాను.
హ్మ్.
ఎంబీఏ క్వాలిఫికేషన్ ఉంది, సో డెఫినెట్లీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వన్ ఇయర్ ఆగకుండా నేను స్టార్ మహిళ ప్రోగ్రామ్ చేశాను. మూడు వందల త్రీ సిక్స్టీ ఫైవ్ ఎపిసోడ్స్ అంటే ఫోర్ హండ్రెడ్ వరకు చేస్తుంటాను అనమాట నేను వెళ్ళిన కాడ నుంచి.
హ్మ్.
డైలీ ఎపిసోడ్ కదా సుమగారితో చేశాను అనమాట అది.
<coughs>
దానికి ముందు చిన్న వేరే కుక్కరీ ప్రోగ్రామ్ ఒకటి చేశాను అందులోనే. దాని తర్వాత స్టార్ మహిళ చేశాను.
హ్మ్. సో, దాని తర్వాత ఇంకా జర్నీ ఫుల్ కంప్లీట్‌గా
స్టార్ మహిళ చేశాను కదా, స్టార్ మహిళ చేసిన తర్వాత కొంచెం శాలరీస్ ఇంట్లో మనకు వచ్చే శాలరీ తక్కువ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ శాలరీ తక్కువ అవడం వల్ల వేరే కంపెనీకి వేరే మళ్ళీ షిఫ్ట్ అయ్యాను. అక్కడ కూడా అసిస్టెంట్ డైరెక్టర్ చేశాను. అక్కడ ఆగకుండా ఒక నాలుగైదు షోలు పదిహేను షోలు అన్నీ చేశాను, చాలా చేశాను.
ఓకే.
మెయిన్గా చేసింది స్టార్ మహిళ, యాంకర్ ప్రదీప్ the express show ఉంది కదా అది చేశాను.
హ్మ్.
తర్వాత గ్యాంగ్ లీడర్ చేశాను.
హ్మ్.
మెయిన్గా అంటే వాటికి మెయిన్గా ఉండే చేశాను అనమాట.
<coughs> ఓకే. కానీ మీకు ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉన్నా పిచ్చి అనేది మైండ్‌లోంచి పోలే కదా! చాలా ఇయర్సే చేశారు కదా! అలా అసిస్టెంట్ డైరెక్టర్‌గా, డైరెక్టర్‌గా.
ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చేశాను నేను.
హ్మ్.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కరోనా ముందు వరకు చేశాను.
హ్మ్.
సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ సో మనకి ఆహ్, నాకేంటంటే డబ్బు కాదు గానీ, సో, మనం చేసే పనిలో సాటిస్ఫాక్షన్ కావాలని ఉండేది.
హ్మ్.
సో, నాకేంటంటే అప్పుడు ఆ పని చేసినప్పుడు వచ్చి పడుకుంటే నిద్రొచ్చేది.
<chuckles> ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు రావట్లేదు.
<laughs> అయ్యయ్యో! సోల్‌ని మిస్ అయిపోతున్నారా?
ఎందుకంటే అట్లేనే ఏం లేదు. సో, okay.
<clears throat>
ఆహ్, చేశాను. ఒక ఫైవ్ ఇయర్స్‌లో ఒక ఫ ఫిఫ్టీన్ టీవీ షోస్ కండక్ట్ చేశాను.
హ్మ్.
ఏవి స్టార్ ఆహ్, మామ్స్ కిచెన్ అని ఒకటుండేదనమాట.
హ్మ్.
మామ్స్ కిచెన్ మలయాళ వాళ్ళది గుర్తులేదు సిక్స్ ఇయర్స్ బ్యాక్. తర్వాత స్టార్ మహిళ. ఇక్కడికొచ్చిన తర్వాత బ్యాక్ ఎండ్ వర్క్ చేసేవాళ్ళం వాళ్ళతో సరదాగా.
హ్మ్.
తర్వాత మనం షో ఉండేది.
అవును.
సో, తర్వాత ఎక్స్‌ప్రెస్ ఆ షో, ఎక్స్‌ప్రెస్ ఆ షోకి మెయిన్ గ్యాంగ్ లీడరు.
హ్మ్.
తర్వాత ఇందులోనే ఈటీవీలోనే యోగ మంత్రం ఒకటుండేది.
హ్మ్. అవును.
తర్వాత ఆహ్, అతిథి ప్రోగ్రామ్ ఒకటుండేది. ఆహార వీధిలో ఉండేయన్నమాట. సో, వీటన్నిటి చేసేవాడిని.
హ్మ్. ఓకే. సో, మీరు డైరెక్టర్ అవ్వాలనుకున్నారు.
<clears throat>
టీవీ షోస్‌కెందుకయ్యారు? మూవీస్‌కెందుకు అవ్వలేదు?
మెయిన్ ఇప్పుడు మనం మూవీస్‌కి వెళ్ళాలనుకుంటే మెయిన్ కావాల్సిందేందంటే డబ్బులుండాలి మన దగ్గర.
<clears throat> హ్మ్.
నా దగ్గర డబ్బులు లేవు. రూమ్ రెంట్ కట్టుకోవడానికే డబ్బులు లేవు నేను హైదరాబాద్‌కొచ్చినప్పుడు.
హ్మ్.
<coughs> ఒక నిమిషం. నాకు హైదరాబాద్‌కొచ్చినప్పుడు రూమ్ రెంట్ కట్టుకోవడానికి డబ్బులు లేవన్నమాట.
ఓకే.
సినిమాల వైపు అసిస్టెంట్ డైరెక్టర్ చేయాలంటే మెయిన్ కావాల్సింది ఏంటి? బ్యాక్‌గ్రౌండ్ ఆహ్, ఇంట్లో వెల్ సెటిల్ అయి ఉండాలి. వాళ్ళు మన ఇన్‌కమ్ మీద ఆధారపడి ఉండకూడదన్నమాట.
ఓకే.
రెండోది బైక్ ఉండాలి.
ఓకే.
మూడోది ల్యాప్‌టాప్ ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు చెప్తారో తెలియదు. ఎక్కడ పిలుస్తారో తెలియదు. ఏ టైం చెప్తారో, ఏ టైంలో కాల్ ఆహ్, కాల్ చేస్తారు మీకు ఇమ్మీడియేట్‌లీ. ఇలా ఆఫీస్ ఉంది ఇక్కడ రండి, డైరెక్టర్ ఉన్నారు మాట్లాడాలి ఇట్లా అంటారు. కాబట్టి బండి ఉండాలి, ల్యాప్‌టాప్ ఉండాలి. ఈ మూడు ఉండాలని ఈ బండి, ల్యాప్‌టాప్ అండ్ ఫైనాన్షియల్‌గా ఎవ్రీ మంత్ రెంట్ కట్టుకుంటూ ఉండాలి. మనకు ఫుడ్ ఖర్చులు ఇయన్నీ ఉండాలి. వీటన్నిటికి మినిమమ్ బడ్జెట్ ఉండాలి. సో, అవి ఇంట్లో నుంచి support చేయాలి.
హ్మ్. <clears throat>
సో, అందువల్ల అవన్నీ నా దగ్గర లేవు. సో, టీవీ షోలు కాబట్టి వీటికి జీతం ఇస్తారనమాట. కొంచెం మనకి మంత్లీ ఎంతో కొంత శాలరీ వస్తది.
హ్మ్.
మూవీస్‌కైతే వస్తది కానీ, సో, అది మనం చెప్పలేము. సో, నాకప్పుడు ఈ నీడ్స్ లేకపోవడం వల్ల నేను టీవీ షోలకొచ్చేసాను.
ఓకే. సో, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంతా వెల్ సెటిల్డేనా మీరు?
Middle class, lower middle class మాది.
ఓకే. ఎక్కడ మీది అసలు ప్రాపర్?
నెల్లూరు.
నెల్లూరు.
నెల్లూరు డిస్ట్రిక్ట్.
నెల్లూరు వాళ్ళలో చాలా టాలెంటెడ్ ఉంటారంట. మళ్ళా మీరు కూడా అట్లనే వచ్చిర్రేమో.
టాలెంట్ అంటే ఏం టాలెంట్? అలా ఏమి ఉండదు. సో, ఎవరి టాలెంట్ వాళ్ళది.
హ్మ్.
హ్మ్.
<clears throat> So, అప్పుడు మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా సార్? అప్పుడు మీరు టీవీ ఇండస్ట్రీకొచ్చినప్పుడు గాని?
అంటే ఎప్పటికైనా ఎప్పుడైనా వాళ్ళకి ఆహ్, సినిమా ఫీల్డ్‌కెళ్తామంటే ఎవరు ఒప్పుకోరు. ఎవరైనా ఏంది వాళ్ళ పిల్లోడు చ చదువుకొని జాబ్ చేయాలంటారు.
హ్మ్. హ్మ్.
నాతో ఉన్నోళ్ళందరూ మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు బీటెక్ చేసి, తర్వాత అందరూ సాఫ్ట్‌వేర్‌లు ఇప్పుడు monthly twenty lakhs, thirty lakhs ఆహ్, sorry monthly two lakhs, one lakh ఇట్లా సంపాదించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో, నేను ఇండస్ట్రీకి వచ్చాక కూడా వాళ్ళు నేను హైదరాబాద్‌కి వచ్చిన టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఎప్పుడు వాళ్ళని డబ్బులు అడగలేదు నేను.
హ్మ్. ఓకే.
<clears throat> అలా కంటిన్యూ చేశాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే నేను స్టార్టింగ్‌లో ఇండస్ట్రీ రాకముందు క్యాటరింగ్‌కి వెళ్ళేవాడిని.
హ్మ్.
ఇంకో విషయం చెప్పాలి. ప్రభాస్ అన్న ఫార్మ్ హౌస్‌లో క్యాటరింగ్ ఉండింది ఒకసారి.
అండ్ ప్రభాస్ గారితో కూడా మీ ఫోటోలున్నాయి కొన్ని చూసాము ప్రొఫైల్స్‌లో.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎళ్ళాను. క్యాటరింగ్‌కెళ్ళాను.
<clears throat> హ్మ్.
వాళ్ళ ఫార్మ్ హౌస్‌లో క్యాటరింగ్ ఉండింది. టూ థౌసండ్ సిక్స్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్‌లో త్రీ డేస్ సంక్రాంతి.
హ్మ్.
<clears throat> భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు అక్కడే.
హ్మ్.
ఫుడ్, బెడ్ అని మాకు అక్కడే అనమాట.
హ్మ్. హ్మ్.
సో, మా పనేందంటే అక్కడ ఆళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మాస్టర్స్ ఉంటారు.
హ్మ్.
వాస్ వాళ్ళకి మేమేమన్నా కూరగాయలు అవి అందించడం ఇవి చేయాలన్నమాట.
ఆ! అందిస్తుండే. హ్మ్. హ్మ్.
సో బాగా ఎంజాయ్ చేస్తాను త్రీ త్రీ డేస్.
హ్మ్. చాలా దగ్గరుండి చూసారు ప్రభాస్ గారిని.
దగ్గరేంది ఇది ఇంతే.
ఆ!
ఒక ఇంకా మెయిన్ సిచ్యువేషన్ ఏంటంటే ఒకసారి Daily వాళ్ళు రాజుల ఫుడ్ ఉంటుంది.
<clears throat>
సో పదిహేను పదహారు వెరైటీస్ నాన్ వెజ్లోనే చాలా ఉండేవి తెలుసా.
హ్మ్. ఓకే.
చికెన్, మటన్, పందెం కోడి, రొయ్యలు, చేపలు, క్రాబ్స్, మళ్ళీ వెజ్ అన్ని ఐటమ్స్ ఉండేవి.
హ్మ్. హ్మ్.
బిర్యానీస్ వేస్ట్ అయితే మళ్ళీ పడేసేవాళ్ళు, మళ్ళీ ఫ్రెష్గా వండేసేవాళ్ళు అనమాట.
ఓకే.
సో అట్లా three days morning tiffin, non veg tiffins tiffins ఇట్లా ఉండేవి.
హ్మ్.
<clears throat> లాస్ట్ రోజు afternoon time two ten two two thirty ఆ టైంలో ఆఫ్టర్నూన్ టైం తినేసారు వాళ్ళు. వాళ్ళు తిన్న తర్వాత మేము తినాలి.
హ్మ్.
తినే నేను దానికన్నా ముందు ఐస్ క్రీమ్ ఇరా అని ఒకరిని అడిగి ఆడికెళ్ళి, లేదు సారోళ్ళు వచ్చి తిన్న తర్వాత ఐస్ క్రీమ్ ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే అని ప్రభాస్ వచ్చి తింటున్నాడు. నేను ఇలా అని చూస్తున్నా, ఇలా అని చూస్తుంటే ఏం డార్లింగ్ అన్నాడు. అన్న ఐస్ క్రీమ్ అంటే వాళ్ళందరికీ ఐస్ క్రీమ్ ఇవ్వమంటే మేము ఒక సిక్స్ మెంబర్స్ ఎంతమంది ఉన్నాం. సో లేడీస్ కొంతమంది పనిచేసే వాళ్ళందరూ అందరికీ ఐస్ క్రీమ్ ఇచ్చాడు. అప్పుడు ఇచ్చాడు.
హ్మ్. <laughs> ఓకే.
ఆడిని ఈ మాత్రానికి ఆయన ఎలా అడుగుతావు నువ్వు సార్ నన్ను అన్నాడు అనమాట. ఐస్ క్రీమ్ వాడు మనం ముందు అడిగితే ఇవ్వ ఇవ్వాలి కదా నేను చెప్పా.
హ్మ్.
తెచ్చిందా మేమంతా తింటాం ఐస్ క్రీమ్ వాళ్ళకి ఇచ్చాను అన్నాడు.
<clears throat>
చాలా మంచోడు.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా మేము ఆడే తిరిగేవాళ్ళం.
హ్మ్.
అంటే రెగ్యులర్గా చూడని వాళ్ళకి ఏంటంటే అబ్బా ఒకలా ఉంటుంది. నేను ఒక త్రీ డేస్ ఉన్నాను కదా, త్రీ డేస్ మార్నింగ్ టిఫిన్ చేయడానికి వచ్చేవాళ్ళు, మధ్యాహ్నం తినేవాళ్ళు, నైట్ మళ్ళీ అక్కడ ఒక స్టేజ్ ఉండి ఎంజాయ్ చేసేవాళ్ళు.
హ్మ్.
కృష్ణంరాజు గారు వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు, ప్రభాస్ అన్న వాళ్ళ అన్నయ్య ఒక అతను ఉన్నాడు, మళ్ళీ వాళ్ళ సిస్టర్స్, వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం వచ్చారన్నమాట.
హ్మ్. ఓకే.
మొయినాబాద్ దగ్గర అది ఫామ్ హౌస్. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే. టూ థౌసండ్ సిక్స్టీన్‌లోనే మీరు చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ చేసారయితే.
నా మెయిన్ ప్రభాస్ అన్న అది ప్రభాస్ అన్న వాళ్ళ ఫామ్ హౌస్ అనేసరికి కావాలని వెళ్ళాను నేను.
హ్మ్. ప్రభాస్ గారు. హ్మ్. <clears throat> ఓకే. పేమెంట్ కూడా గట్టిగానే ఇచ్చినారు.
అంటే వాళ్ళకి ఇచ్చుంటారు, వాళ్ళు మనకి తక్కువ ఇచ్చారు.
ఇస్తారు. ఇది కామన్ కదా సార్.
నేను మెయిన్ వెళ్ళింది ప్రభాస్ అన్న చూద్దాము అంటే వాళ్ళ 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 ఇంట్లో ఫంక్షన్ అంటే బాగుంటుంది కదా, చాలా బాగుంది.
ఓకే. హ్మ్. ఓకే.
దాని తర్వాత ఇంక ఇండస్ట్రీ అది ఇది.
హ్మ్. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇన్ని ఇయర్స్ మీరు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేసి <clears throat>
ఇంకోటి ఫ్యామిలీకి వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా అమ్మ చాలా రోజుల నుంచి అనేది ఏదైనా జాబ్ చేయాలనేది. కానీ మా అమ్మ మా నాన్నకి ఒక నమ్మకం, ఏదో ఒక రోజు సెట్ అవుతాడని. ఆ సెట్ అవుతాడు అవుతాడు అనుకుంటున్నారు.
హ్మ్.
అది కాస్త ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయింది.
హ్మ్.